నా జాతి రత్నాలకి, అదేవిధంగా ఇక్కడికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాదిగ దండోరా ఆధ్వర్యంలో తమ్ముడు సైదులు ఇక్కడికి ఇన్ఛార్జ్గా రావడం, తమ్ముడు మిత్రుడు రావడం కూడా చాలా సంతోషమైన విషయంగా భావిస్తూ, రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున మన రక్త బాంధవుడు అన్న మందకృష్ణ మాదిగ పిలుపు మేరకి ప్రతి ఒక్క మాదిగ సోదరుడు కూడా అది ఎవరన్నా కానీ ఉద్యోగం చేయని, ఉద్యోగం చేయకపోని, లేకపోతే ఆయన ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఇంకెవరన్నా కానీ వారంతా కూడా నేను మాదిగా అని చెప్పేసి డప్పు సంకకు వేసుకొని మనం ఖచ్చితంగా అడుగు ముందుకు వేయాల్సిన అవసరం ఉంది. రేపు హైదరాబాదు అవసరమైతే స్తంభింప చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇప్పటికే ఈరోజు మధ్యాహ్నం అంటే ఒకటిన్నర ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఏబీసీడీల వర్గీకరణకు అనుకూలంగానే రిపోర్ట్ ఇచ్చిర్రు అనే మాట ఒకటి చెప్పినప్పుడు, తర్వాత మళ్ళీ సాయం మళ్ళీ మూడు మూడున్నర ప్రాంతంలో ఎయిటీ పర్సెంట్ ఇచ్చినారు, fifty percent seven point one percent ఇవ్వలేదనే వాదన కూడా నడుస్తా ఉన్నది. అసెంబ్లీ ఆల్రెడీ ఇంతకుముందు నాకు చూసే వచ్చిన టీవీలో. అయితే వాళ్ళ పరిస్థితి ఎట్లున్నదంటే రేపు అవసరమైతే ఈ ఫిబ్రవరి ఏడు కంటే ముందే ముందస్తు అరెస్టులు చేసి ఈ ఈ కార్యక్రమాన్ని భగ్నం చేయడం కోసం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా మనకు లోపటంగా చాపకిందంగా ప్రచారం అవుతున్న పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. ఇదంతా కూడా మనం ఉన్నాం కాబట్టి అవసరమైతే ఆరో తారీఖు సాయంత్రమే హైదరాబాద్ సెంటర్కు చేరుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రత్యేకంగా మనందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. అవసరం మనకు, ఎందుకంటే మన హైదరాబాద్లో మనకు ఎక్కడో కాదు, హైదరాబాద్లో మన అందరికీ కూడా బంధువులు, మిత్రులు, సోదరులు, తమ్ముళ్ళు అందరూ ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఒక రోజు ముందు పోవడం వల్ల మనకు వచ్చేది నష్టం లేదు. ఎవరు డబ్బు వాళ్ళు తీసుకొని బస్సు వస్తుందా రాదా తర్వాత విషయం, మనం ఏదో బస్సు ఎక్కి ఆ హైదరాబాద్ సెంటర్కు చేరుకోవాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి ఏడు నాడు ఖచ్చితంగా మాదిగ దండోరా నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున ప్రతి మాదిగకు విప్లవ కళాభివందనాలు తెలియజేస్తున్నారు. మాదిగోని మాదిగోని మాది.